JR news Telugu. గుంటూరు జిల్లా పోలీస్ ఆకస్మిక తనిఖీలతో అసాంఘిక శక్తుల ఆగడాలకి అడ్డుకట్ట. లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో నల్ల చెరువు ప్రాంతంలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు. పోలీసులు నిర్వహించిన కార్డన్ సెర్చ్ ప్రక్రియని క్షేత్రస్థాయిలో స్వయంగా పరిశీలించిన ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లా అదనపు ఎస్పీ క్రైమ్స్ శ్రీమతి కె సుప్రజ పర్యవేక్షణలో తెల్లవారుజామున 5 గంటల నుండి నల్ల చెరువులోని పలు ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించి పాత నేరస్తులు, రౌడీ షీటర్లు, అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తుల గృహాల్లో తనిఖీలు నిర్వహించి అనుమానాస్పదంగా ఉన్న వాహనాల యొక్క వివరాలు, వ్యక్తుల యొక్క వివరాలు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి తనిఖీ చేయడం జరిగింది. త్రినేత్ర ఈ అప్లికేషన్ సహాయంతో వాహనాల యొక్క నెంబర్లని తనిఖీ చేయడం ద్వారా ఆ వాహనాలు ఎవరివో, ఎక్కడివో, నిజమైన వాహనదారులు ఎవరో అని నిర్ధారించడం జరిగింది. మొబైల్ స్కానింగ్ పరికరాలు ఈ అప్లికేషన్ ఉపయోగించి అనుమానాస్పద వ్యక్తుల వేలిముద్రల్ని తనిఖీ చేసి వారిపై ఏమైనా కేసులు ఉన్నాయా, ఇంతకుముందు ఏ ఏ నేరాలకి పాల్పడ్డారు, ఏవైనా నేరాలకి పాల్పడి తప్పించుకుని తిరుగుతున్నారా, కోర్టుల కేసుల విచారణకు హాజరు కాకుండా తప్పించుకొని తిరుగుతున్నారా, వారి అసలు చిరునామా ఏది మొదలగు పలు కోణాల్లో తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో రౌడీ షీట్లు, అనుమానాస్పద షీట్లు ఉన్న వ్యక్తుల గృహాలకు వెళ్లి వారు స్థిరంగా ఈ గృహంలోనే ఉంటున్నారా లేదా వేరేదైనా ప్రాంతంలో ఉంటూ అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్తున్నారా, ప్రస్తుతం ఏం చేస్తున్నారు, వారి యొక్క నడవడిక, జీవనశైలి ఏ విధంగా ఉంది, కోర్టు కేసుల విచారణకి సక్రమంగా హాజరవుతున్నారా, ఈ మధ్యకాలంలో ఎక్కడైనా ఏవైనా నేరాలకి పాల్పడినారా మొదలగు పలు కోణాల్లో తనిఖీ చేసి విచారించడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ప్రక్రియలో రౌడీ షీటర్ల ఇళ్లని, గంజాయి కేసుల్లో ముద్దాయిల ఇళ్లను తనిఖీ చేసి సుమారు 70 మంది అనుమానాస్పద వ్యక్తుల వేలిముద్రలు సేకరించడం జరిగింది. సుమారు 300 వాహనాలు తనిఖీ చేయగా వాటిలో సరైన పత్రాలు, అసలు పత్రాలే లేని 77 ద్విచక్ర వాహనాల్ని, ఒక ఆటోను స్వాధీనం చేసుకుని తనిఖీ చేయగా వాటిలో 22 వాహనాలకు సంబంధించి వాహనదారులు ఇచ్చిన వివరాలు, వాటికి సంబంధించిన వివరాలు భిన్నంగా ఉన్నాయని గమనించడం జరిగింది. వాటిని తదుపరి చర్యల నిమిత్తం పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. వాహనదారులు తమ వాహనాలకు సంబంధించి సరైన ధ్రువపత్రాలు సమర్పిస్తే వాటిని తిరిగి అప్పగిస్తామని తెలపడం జరిగింది. అసాంఘిక శక్తుల ఆగడాలకి అడ్డుకట్ట వేసేందుకు గుంటూరు పోలీస్ తరపున గట్టి ప్రణాళిక రూపొందించామని, దీనిలో భాగంగా కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించామని, ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నట్లు ఈ సందర్భంగా శ్రీ ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ ఎస్పీ మాట్లాడుతూ అదనపు ఎస్పీ క్రైమ్స్ కె సుప్రజ, డిఎస్పీలు అజీజ్, జయరాం ప్రసాద్, శివాజీ, సిఐలు, ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.